మీ మీ దైవ గ్రంథాలు దగ్గర పెట్టుకొని జాగ్రత్తగా ప్రతి మాటను కూడా పరిశీలన దృక్పథంతో చూడాల్సిందిగా మీ అందరికీ ప్రేమపూర్వకంగా మనవి చేయడం జరుగుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్, పరిశుద్ధాత్మను గూర్చిన సంగతులు ఇప్పటికే క్రైస్తవ సమాజంలో ఎన్నో విధాలుగా మనకి బోధించడం, మనం వినడం అనేది జరుగుతూ వస్తుంది. ఆయనను గూర్చినటువంటి ఉన్నతమైన విషయాలు, ఆయనను గూర్చినటువంటి లోతైన విషయాలు మనం అధ్యయనం చేయకపోతే చాలామంది మోసపోయే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే పరిశుద్ధాత్మ శక్తి కనుక ఆయన ఎప్పుడూ కూడా వ్యక్తిగా కనబడలేదు కనుక, ఆయన ఆత్మ కనుక ఆయనను గూర్చినటువంటి సత్యాలు చాలా లోతుగా మనం అధ్యయనం చేయాలి. అందుకే పరిశుద్ధాత్మను గూర్చి ప్రభువారు తెలియజేస్తూ ఆత్మ విషయమైన దోషణకు ఈ యుగమందు కానీ రాబోయే యుగమందు కానీ పాపక్షమాపణ లేదు అని చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది.
క్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలండి. ఈ వీడియో మీరు తంబ్లైన్ చూడగానే vijayprasad reddy గారికి కౌంటర్ వీడియో అని మీరు అనుకోవద్దు దయచేసి. ఇది vijayprasad reddy గారికి కౌంటర్ వీడియో అస్సలు కాదు. మొన్న రీసెంట్గా సెప్టెంబర్లో 4 days back Vijayaprasad గారు రిలీజ్ చేసిన, అంటే లైవ్ చేసిన ఆ 45 నిమిషాల వీడియో నేను చూశాను. అందులో ఒక విషయం నేను ఏకీభవించాను. కొన్ని కొన్ని విషయాలు నేను వాక్య పరిశీలన నిమిత్తం మీ ముందు ఉంచాలని నేను కోరుకుంటున్నాను. అన్నకు ఫోన్ చేసి ఆయన పర్మిషన్ కూడా నేను తీసుకున్నాను. ఆయన పర్మిషన్ తీసుకున్న తర్వాతే నేను వాక్య పరిశీలన నిమిత్తం ఈ వీడియో మీ ముందుకు తీసుకొస్తున్నాను. క్రైస్తవులందరూ కూడా సహోదరుల ఐక్యత కలిగి ఉండాలని కోరుకుంటూ ఉంటారు. సో వాక్య పరిశీలన నిమిత్తము విజయప్రసాద్ గారు కూడా నాకు అనుమతించారు ఈ వీడియో చేయడానికి. వాక్య పరిశీలన చేయాలి. ఇప్పుడు ఆయన తప్పు అని నేను అనడం లేదు, నాదే కరెక్ట్ అని నేను అనడం లేదు. వాక్య పరిశీలన మీరు చేయాలని నేను కోరుకుంటున్నాను. ప్రతి విషయంలో కూడా వాక్య పరిశీలన చేస్తూ మనము మన జీవితంలో క్రైస్తవునిగా ముందుకి వెళ్ళాలి. అది ఖచ్చితంగా చాలా ముఖ్యమైన విషయం. సో రైట్ ఫ్రెండ్స్, సబ్జెక్ట్ ఏంటి అంటే అన్నగారు మాట్లాడిన కొన్ని విషయాల్లో కొన్ని మాట్లాడతాను. అందులో నేను ఏకీభవించేవి చాలా ఉన్నాయి. ఏకీభవించిన విషయంలో అంటే నా వాక్య పరిశీలన మీకు తెలియజేసే విషయంలో కొన్ని మాట్లాడతాను. అది ఒకటి ఏంటి అంటే, పరిశుద్ధాత్మ శక్తి కనుక ఆయన ఎప్పుడూ కూడా వ్యక్తిగా కనిపించలేదు గనుక ఆయన గురించి సత్యాలు చాలా లోతుగా పరిశీలన చేయాలి అనే మాట ఆయన ఉపయోగించారు కదా. ఆయన శక్తి అని ఆయన అన్నారు, వ్యక్తిగా కనిపించలేదు అని అన్నారు. కాబట్టి పరిశుద్ధాత్ముడు శక్త్యా లేకపోతే శక్తి కలిగిన వ్యక్త్యా అనేది వాక్య రూపంలో రెఫరెన్స్ అన్నీ కూడా మీ ముందుంచాలని నేను కోరుకుంటున్నాను. సో అది నెక్స్ట్ ఖచ్చితంగా కూడా ఆ వీడియోస్ వస్తాయి. హోలీ స్పిరిట్ గురించిన వివరాలన్నీ కూడా ఆ వీడియోలో వస్తూ ఉంటాయి. ఆ ఎపిసోడ్స్ని మీరు గమనించాలని నేను కోరుకుంటున్నాను. నేనేమంటున్నాను, ఆయన శక్తి కలిగిన వ్యక్తి అంటున్నాను. కారణం ఏంటి అంటే శక్తి అనేది విభిన్నమైన రూపాల్లో ఉంటుంది, అది అనేకమైన రూపాల్లో ఉంటుంది, స్థితి గతిని బట్టి కూడా ఆధారపడి ఉంటుంది. అది ఒక రూపంలోంచి మరొక రూపంలో కూడా దాన్ని మార్చవచ్చు.
కానీ వ్యక్తికి కలిగినవి కొన్ని శక్తికి లేవు. అవేంటివి అనేవి వాక్యాధారంతో నేను మీకు చూపించాలనుకుంటున్నాను తర్వాత వీడియోలో. మరొక విషయం,
మీరు పరిశుద్ధాత్మ కొరకు కనిపెట్టండి, ఆయన రాక కొరకు కనిపెట్టండి. అక్కడ మరియా యోసేపు గారు ఆ యేసు ప్రభు వారిని, బాలుడైన యేసుక్రీస్తు ప్రభు వారిని తీసుకొచ్చినప్పుడు సుమెయోను అత్యానంద భరితుడై ఆయనను గూర్చినటువంటి మాటలు ఆ లూకా సువార్తలో పరిశుద్ధాత్మ పూర్ణుడై చెప్పబడినటువంటి విషయాలు మనం గ్రహిస్తాం. అంటే యేసుక్రీస్తు ప్రభు వారి రాక కొరకు ఆ భక్తులు కనిపెట్టారు. ఆయన ఎప్పుడు వస్తారా, ఎప్పుడు వస్తారా, మెస్సియా ఎప్పుడు వస్తారా అని ఎదురు చూశారు. అదేవిధంగా పరిశుద్ధాత్ముని రాక కొరకు కూడా మీరు కనిపెట్టండి. యేసు ప్రభు వారు వచ్చేసిన తర్వాత ఇంకా ఆయన కొరకు కనిపెట్టాల్సిన పని లేదు కదా. అలాగే పరిశుద్ధాత్మ వచ్చేసిన తర్వాత కూడా ఆయన కొరకు కనిపెట్టాల్సిన పని లేదు. నా వలన విన్న తండ్రి యొక్క వాగ్దానము కొరకు మీరు కనిపెట్టండి. అలాగే అపోస్తుల కార్యాలు అదే మొదటి అధ్యాయము 8వ వచనం కూడా ఒకసారి మీరు చూడండి. అక్కడ ఏమనుంది? అయినను పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు గనుక మీరు యెరూషలేములోను యూదయ సమరయ దేశములంతటను భూదిగంతముల వరకు నాకు సాక్షులైయుందురని వారితో చెప్పాను. అపోస్తలులకు యేసుక్రీస్తు ప్రభు వారు చెబుతున్నారు, పరిశుద్ధాత్ముడి కొరకు మీరు కనిపెట్టండి, ఆయన రాబోతున్నారు. యేసుక్రీస్తు కొరకు మీరు కనిపెట్టండి, ఆయన రాబోతున్నారని పాత నిబంధనలో ప్రవక్తలు చెప్పినట్టుగా యేసు ప్రభు వారు రావడం జరిగింది. ఇక ఆయన కొరకు కనిపెట్టాల్సిన అవసరత లేదు. మేము మెస్సియను కనుగొన్నాము అన్నారు. మెస్సియను కనుగొన్నాము అంటే అర్థం ఏంటి? ఇంకా ఆయన రాక కొరకు కనిపెట్టమని కాదు కదా, వచ్చేసారు ఆయన. అలాగే పరిశుద్ధాత్మను కొరకు కనిపెట్టండి అని ఎప్పుడు చెప్తున్నారు? ఇది 2000 సంవత్సరాల క్రిందట. ఎవరు చెప్తున్నారు? యేసుక్రీస్తు ప్రభు వారు చెప్తున్నారు. ఎవరితో చెప్తున్నారు? శిష్యులతో చెప్తున్నారు. రైట్? ఇవన్నీ కూడా మీకు అర్థం కావాలి. సందర్భానుసారంగా బైబిల్ని మనం అధ్యయనం చేయాలి, పరిశీలన చేయాలి. రైట్?
దయచేసి అందరూ రెఫరెన్స్లతో సహా వాక్యాన్ని గమనించాలి. పరిశుద్ధాత్మ రాక కొరకు వారు కనిపెట్టినట్టుగా బైబిల్లో లేదు. ఎందుకు అంటే నేను ఎందుకు అలా మాట్లాడుతున్నాను అంటే, రెఫరెన్స్ అన్నగారు చదివారు, బాగానే చదివారు, ఉన్నది ఉన్నట్టుగానే చదివారు. కానీ పరిశుద్ధాత్మ రాక కొరకు అని బైబిల్లో లేదు. తండ్రి వలన వారు ఏదైతే వాగ్దానం పొందుకున్నారో ఆ వాగ్దానం కొరకు వారు కనిపెట్టుకోవాలని యేసు ప్రభు వారు చెప్పారు. వాగ్దానము కొరకు వారు కనిపెట్టి ప్రార్థన చేశారు. ఏంటి ఆ వాగ్దానము అంటే పరిశుద్ధాత్మలో బాప్తీసము కొరకు. ఆ రెండు రిఫరెన్స్లు మీరు పైన కింద కూడా చెక్ చేయండి. ఆయన రాక కొరకు వారు కనిపెట్టినట్టు మనకు కనిపించదు. పరిశుద్ధాత్మలో బాప్తీసము కొరకు వారు కనిపెట్టారు. ఇంతకుముందు అన్నగారు రిఫరెన్స్ చదివారు, సుమెయోను పరిశుద్ధాత్మ పూర్ణుడై అనే విషయాన్ని మనం అక్కడ గమనించాము కదా. మరి పరిశుద్ధాత్మ పూర్ణుడై అంటే అర్థం ఏంటి? అక్కడ ఆల్రెడీ పరిశుద్ధాత్ముడు ఉన్నాడు కాబట్టి పరిశుద్ధాత్ముడు యొక్క రాక కొరకు వారు కనిపెట్టలేదని మనకి క్లియర్గా అర్థమవుతుంది. మరి దేని కొరకు వారు కనిపెట్టారు? అది కూడా మనం చూసాం. దేవుని యొక్క వాగ్దానము కొరకు, అదేవిధంగా పరిశుద్ధాత్మలో బాప్తీసము కొరకు. మరి ప్రాముఖ్యంగా ఇప్పుడు ఈ రిఫరెన్స్ మీరు చూడండి.
అపోస్తుల కార్యములు 1వ అధ్యాయము 8వ వచనంలో మీరు స్పష్టంగా అక్కడ చూడండి, పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు. అంటే ఇక్కడ వీరు పరిశుద్ధాత్ముడి యొక్క బాప్తీసం కొరకు వీరు ఎదురు చూస్తున్నారు. పరిశుద్ధాత్ముడు అక్కడే ఉన్నాడు. సుమెయోను పరిశుద్ధాత్మ పూర్ణుడయ్యాడు. అంటే పరిశుద్ధాత్ముడు ఆయన యొక్క కార్యములు చేస్తున్నాడు కొన్ని. అయితే వీరు దేని కొరకు కనిపెడుతున్నారు? వీరి మీదకు పరిశుద్ధాత్ముడు దిగడము కొరకు. ఆయన చెప్పాడు కదా, పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు. అంటే వీరి మీదకి ఇప్పుడు ఎవరు రావాలి? పరిశుద్ధాత్ముడు రావాలి. అంటే ఇప్పుడు పరిశుద్ధాత్ముడు వాళ్ళ మీద లేడు, అంటే వాళ్ళలో లేడు. ఎందుకంటే పరిశుద్ధాత్ముడు గనక వారి మీదకి వస్తే వారు శక్తి నొందెదురు. అంటే వీరు ఇప్పుడు శక్తి లేని వాళ్ళ? అంటే అవును, పరిశుద్ధాత్మ శక్తి వీరు ఇంకా పొందుకోలేదు. కాబట్టి పరిశుద్ధాత్మ వారి మీదకి దిగడము అనేది చాలా ప్రాముఖ్యమైన విషయం అది.
యోహాను పరిశుద్ధాత్మ మీ మీదికి వస్తారు, ఆయన వచ్చినప్పుడు మీకు జ్ఞానం వస్తుంది, పరిపూర్ణమైన జ్ఞానం, సర్వసత్యంలోనికి ఆయన మిమ్మల్ని నడిపిస్తారు, ఆయన మీకు శక్తినిస్తారు, బలాన్ని ఇస్తారు. సో నేను వెళ్ళని ఎడల ఆయన మీ వద్దకు రారు, నేను వెళ్ళిన తర్వాత ఆదరణకర్తను మీ వద్దకు నేను పంపిస్తాను అని యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పడం జరిగింది.
ఫ్రెండ్స్, వాక్యాన్ని ఒకసారి మనం గమనించాలి. యోహాను సువార్తలో 16వ అధ్యాయం 7వ వచనంలో ఒక మాట ఉంది కదా, నేను వెళ్ళని ఎడల ఆదరణకర్త మీ యొద్దకు రాడు అని. అంటే ఆయన రాడు అంటే అర్థము అప్పటి వరకు ఈ భూమి మీద పరిశుద్ధాత్ముడు దిగలేదు అని అర్థం కాదు కదా. పైగా మనం ఇంతకు ముందు కనుక రిఫరెన్స్ కనుక చూసినట్టయితే అపోస్తుల మీదకు ఆయన వస్తాడు, వారి మీదకు వచ్చినప్పుడు అనే పదం ఉంది. అంటే ఇక్కడ ఆదరణకర్త మీ యొద్దకు రాడు అంటే అర్థము అప్పటి వరకు కూడా పరిశుద్ధాత్ముడు భూమి మీదకి దిగి రాలేదు అని అర్థం కాదు. అది గమనించాలని కోరుకుంటున్నాను.
చాలామంది ఏం చెప్తున్నారంటే అగ్ని దిగి వస్తుంది, అగ్ని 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 అంటున్నటువంటి సేవకులు కొంతమంది మనకు కనబడతారు. అగ్ని దిగిపోయింది అంటారు. డప్పులు గట్టిగా కొడుతున్నప్పుడు, శబ్దం గట్టిగా చేస్తున్నప్పుడు అగ్ని దిగి వచ్చింది అని చెప్పేవాళ్ళు కూడా లేకపోలేదు. ఇప్పుడు నిజంగానే అగ్ని దిగి వస్తే, ఇప్పుడు కూడా అగ్ని దిగి వస్తే వాళ్ళు లేదా మనం చేస్తున్న శబ్దం కాదు కానీ ఆకాశం నుండి నిజంగానే శబ్దం రావాలి. వస్తుందా? మీకు అనుభవం ఎప్పుడైనా ఉందా? ఫ్రాంక్గా చెప్పండి, ఫ్రాంక్గా చెప్పండి. పోనీ నాకు లేదు, మీకేమైనా ఉందా? ఆకాశం నుండి ఆ శబ్దం రావడం మీరు ఎప్పుడైనా విన్నారా? మీరు కళ్ళు తెరిచి ఉండగా ఏమైనా అగ్నిజ్వాలలు ఎవరి మీదైనా వ్రాలటం లేదా మీ మీద వ్రాలటం మీరు ఏమైనా చూసారా? అబద్ధాలు ఆడకుండా మీకు ఆ అనుభవం ఉంటే చెప్పండి. ఉందా? లేదు. నాకు లేదు, మీకు లేదు, ఎవ్వరికీ లేదు. ఈ అనుభవాలు ఎవరూ చూడలేదు కానీ, అలాంటి ప్రత్యక్షత ఎవరికీ కనబడలేదు. కానీ ఈరోజు నిజంగా అగ్ని ఎవరి కళ్ళకు కనబడట్లేదు, ఎవరికీ శబ్దాలు వినపడట్లేదు, కానీ అగ్ని వస్తుంది అంటున్నారు. ఇది చాలామంది చెబుతున్నమాట. అగ్ని వచ్చేసింది అంటారు, అగ్ని దిగిపోయింది అంటారు. సభల్లో కూడా చాలామంది మైక్ పట్టుకుని ఇదిగో అగ్ని కుమ్మరింపబడుతుంది, అగ్ని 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 అంటారు.
ఏదో సినిమా డైలాగుల్లా చెప్తారు, అగ్ని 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 అంటారు. మన కంటికి కనబడదు, ఆ జ్వాలలుగా ఎక్కడ మనకు కనబడవు. కానీ ఇక్కడ కనబడ్డాయి, కళ్ళకు, మానవ నేత్రాలకు కనపడ్డాయి. ఏమండి? కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా బైబిల్ని ఆలోచిస్తే అగ్ని జ్వాలలుగా పరిశుద్ధాత్ముడు దిగటం అనేది కేవలం ఆయన ఎంట్రన్స్, ఈ భూమి మీదకు ఆయన రాక, పరిశుద్ధాత్మని రాకను గూర్చి యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పబడినటువంటి ఆ ప్రవచనం, యోవేలు గారి ప్రవచనం నెరవేరాలి. అది నెరవేరిందా లేదా ఇంతకీ యోవేలు గారి ప్రవచనం పేతురు గారి మాటల్లోనే చూద్దాం. పరిశుద్ధాత్ముడు ఏ విధంగా అయితే ఇక్కడ దిగుతున్నారో, వీరి మీదకి అగ్నిజ్వాలలుగా ఎప్పుడైతే వచ్చారో అది కూడా నెరవేరింది. యోవేలు గారి ప్రవచనం ఇక్కడ నెరవేరింది. ఇది మనం అర్థం చేసుకోవాలి. కానీ చాలామంది ఈ 17వ వచనాన్ని ఇప్పుడు చదివి వినిపించి ఇప్పుడు మన మధ్యలో ఇది జరుగుతుంది అంటారు. అంటే వాళ్ళకి ఆ సందర్భాలు అర్థం కాలేదని చింతించాలంతే. మన మధ్యలో ఇది జరుగుతుంది అని చెప్తారు, కానీ మన మధ్యలో అది జరగటం కాదు, ఆల్రెడీ జరిగిపోయింది. ఇంకా తర్వాత ఎప్పుడు కూడా సంఘ చరిత్రలో, బైబిల్ చరిత్రలో, సంఘ చరిత్రలో ఎప్పుడు కూడా పరిశుద్ధాత్ముడు అగ్నిగా దిగి వచ్చినట్టు, అగ్నిజ్వాలలుగా దిగి వచ్చినట్టు, అగ్నిజ్వాలలుగా విశ్వాసుల మీద కుమ్మరింపబడినట్టు మనకి ఎక్కడ బైబిల్లో ఒక ఆధారం కూడా కనబడదండి. ఈ ఒక్కటి తప్ప మనకి బైబిల్ ఎక్కడ ఎలాంటి ఆధారాలు కనబడవు. కానీ ఈరోజు చాలామంది క్రైస్తవ సమాజాన్ని తప్పుదారి పట్టిస్తుంటే బాధగా అనిపిస్తుందండి. అగ్ని దిగిపోయిందంటారు, ఎవరి కంటికి కనబడదు, పోనీ వాళ్ళ కంటికి కనబడదు. సభలలో వాళ్ళు చేస్తున్నటువంటి ఆ హైరానా, ఆ శబ్దాలు, ఇవన్నీ కూడా మనం క్రియేట్ చేసుకున్నవి. ఇప్పుడు ఒక సభ ఉంది, నేను గట్టిగా కేకలు వేసి, గట్టిగా ప్రార్థన చేసి, గట్టిగా స్తుతులు చెల్లించి, గట్టిగా డ్రమ్స్ ప్లే చేసి ఇలాంటివి చేశారనుకోండి, మనం అందరం అక్కడ ఉన్నాం అనుకోండి, అది మనం క్రియేట్ చేసుకున్నటువంటి శబ్దం. కానీ ఆకాశం నుండి బలమైన గాలి వంటి ఒక ధ్వని, అకస్మాత్తుగా వేగముగా వీచు బలమైన గాలి వంటి ఒక ధ్వని అనగానే ఇది మానవ ప్రమేయం లేకుండా పరిశుద్ధాత్మ వలన జరుగుతున్నది. అన్య భాషలతో మాట్లాడసాగింది. ఇది యోవేలు గారు చెప్పినటువంటి ప్రవచనం. ఇది ఎక్కడ నెరవేరింది? ఈ అపోస్తలుల దగ్గర నెరవేరింది. అంటే అక్కడితో ఆ ప్రవచన నెరవేర్పు అయిపోయింది. అలాగే యోవేలు గారి ద్వారా ఈ ప్రవచనం నెరవేరిపోయింది. ఇప్పుడు పరిశుద్ధాత్ముడు మళ్ళీ మళ్ళీ ఆకాశం నుండి దిగొస్తాడు అనుకుంటున్నారా? పరలోకానికి వెళ్ళి మళ్ళీ మళ్ళీ దిగొస్తాడు అనుకుంటే అది పొరపాటు. పరిశుద్ధాత్ముడు 2000 సంవత్సరాల కింద భూమి మీదకి వచ్చాడు కదా, ఆయన ఎప్పటి వరకు ఇక్కడ ఉంటాడు? చూడండి, యోహాను సువార్త 14వ అధ్యాయము 16వ వచనం. అందరూ తీయండి, బైబిల్ తీయండి. యోహాను సువార్త 14వ అధ్యాయము 16వ వచనం. యేసుక్రీస్తు ప్రభువారు ఏం చెప్తున్నారో క్లియర్గా చూద్దాం. అర్థమవుతుందా? క్లియర్గా చూద్దాం. ఏమనుంది అక్కడ? నేను తండ్రిని వేడుకొందును, మీ యొద్ద ఎల్లప్పుడూ ఉండుటకై. ఇంకా రాలేదు ఆయన అప్పటికే.
ఆయన ఇంకా పరిశుద్ధాత్మ ఇంకా భూమి మీదకి రాలేదు. ఆయన మీ యొద్ద ఎల్లప్పుడూ ఉండుటకై ఆయన ఉత్తరవాదిని వేరొక ఆదరణకర్తను అనగా సత్యస్వరూపి యొక్క ఆత్మను మీకు అనుగ్రహించును. ఎంతసేపు ఉండడానికంటే అంటే మీ యొద్ద ఎల్లప్పుడూ ఉండుటకై. అది మీరు నోట్ చేసుకోండి, ఆ పాయింట్ మీరు అండర్లైన్ చేసుకోండి. మీ యొద్ద ఎల్లప్పుడూ ఉంటాడు పరిశుద్ధాత్ముడు. అంటే వచ్చి వెళ్ళిపోవడం, వచ్చి వెళ్ళిపోవడం ఇంకా అలా ఉండదు. ఆయన ఒకసారి భూమి మీదకి వచ్చేసాడంటే యుగాంతం వరకు, అంత్యదినం వరకు, అంటే చివరి వరకు మీతోనే ఉంటాడు. ఆయనను పొందనేరదు. మీరు ఆయన ఎరుగుదురు, ఆయన మీతో కూడా నివసించును, మీలో ఉండును అన్నాడు. మీలో ఉండును, మీలో ఉండును. కాబట్టి పరిశుద్ధాత్మ యొక్క నివాస స్థలం ఏది అంటే సంఘమే. పరిశుద్ధాత్ముడు ఎక్కడ ఉంటాడు అంటే సంఘములో ఉంటాడు. జీవము గల దేవుని సంఘములో ఉంటాడు. జీవము గల దేవుని సంఘములో ఉంటాడు కనుక ఆయన మరలా మరలా వస్తాడు, మరలా మరలా వస్తాడని చెప్పటం తప్పు. కాబట్టి మీరు జాగ్రత్తగా ఆలోచిస్తే అగ్ని ఇంకా దిగుతుంది, అగ్ని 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 అని మిమ్మల్ని ప్రేరేపించేవారు చాలామంది ఉన్నారు సమాజంలో. అది కేవలం మానవ ప్రేరేపణే తప్ప ఆత్మ ప్రేరేపణ కాదు, దైవ ప్రేరేపణ కాదు. వారు కేవలం వాళ్ళ చుట్టూ ఉన్న శబ్దాలు, ఆ డప్పులు కానీ చప్పట్లు కానీ ఇవేవి లేకపోతే వాళ్ళకి ప్రేరేపణ రావట్లేదు. మీరు అబ్జర్వ్ చేశారో లేదో నేను చాలా క్లియర్గా అబ్జర్వ్ చేసి మాట్లాడుతున్నా. కేవలం చుట్టూ ఉన్న మానవ కల్పిత, మానవ ప్రేరేపిత శబ్దాల వల్ల ప్రేరేపించబడి అగ్ని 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 అనటం వాళ్ళకు వాళ్ళు మోటివేట్ చేసేసుకుంటున్నారు. వాళ్ళకు వాళ్ళు మోటివేట్ చేసేసుకుని ఇదిగో అగ్ని అంటారు, లేకపోతే అదిగో అగ్ని అంటారు, దిగిపోయింది అంటారు. సభల్లో కూడా ఇదే విధానాన్ని అవలంబిస్తూ ఉంటారు.
మరొక విషయం ఏంటి అంటే పరిశుద్ధాత్ముడు అప్పటి వరకు దిగి రాలేదు అంటున్నారు. అంటే ఎప్పటి వరకు అంటే పెంతెకోస్తు దినమున పరిశుద్ధాత్ముడు మేడగదిలోకి దిగి వచ్చే వరకు కూడా ఆయన అప్పటి వరకు దిగి రాలేదు అని అంటున్నారు. ఒకవేళ ఆయన అన్న ఉద్దేశము నేను అర్థం చేసుకున్నాను, ఒకవేళ ఎవరన్నా అపార్థం చేసుకుంటారేమో అని నేను వారికి కూడా వివరిస్తున్నాను. పరిశుద్ధాత్ముడు పాత నిబంధన కాలములో చేసిన పరిచర్య విధానం వేరు, క్రొత్త నిబంధన కాలములో ఆయన చేసిన పరిచర్య వేరు. కానీ ఆయన మొదటి నుంచి ఉన్నవాడు అనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ఆయన అప్పటి వరకు భూమి మీద దిగి రాలేదు అనేది చాలామంది మిస్అండర్స్టాండ్ చేసుకుంటారు. కాబట్టి ఆయన కార్యములు అనేవి విభిన్నమైన రూపాల్లో ఉంటాయి. కాబట్టి క్రొత్త నిబంధన కాలములో ఆయన ఇక్కడే ఉండి కంప్లీట్గా ఆయన హ్యాండ్ ఓవర్లో ఉందన్నమాట. పరిశుద్ధాత్మ కాలము ఇది. ఇప్పుడు పరిశుద్ధాత్మని కాలము. కుమారుడు వచ్చినప్పుడు కుమారుని కాలం మనం చూసాము. అంతకుముందు ఇశ్రాయేల్ నడిచినప్పుడు వారి యొక్క కాలములో దేవుని యొక్క కార్యములు మనం చూసాము. కాబట్టి పరిశుద్ధాత్ముడు నిత్యము నిరంతరము ఉండేవాడు. అయితే యోవేలు యొక్క ప్రవచన నెరవేర్పు పెంతెకోస్తు దినం నాడు మాత్రమే జరిగింది, అప్పటి వరకు పరిశుద్ధాత్ముడు దిగి రాలేదు అనే విధంగా మాట్లాడారు. ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే యోవేలు ప్రవచనము అనేది ఏమిటి అనేది ముందు మనకు క్లారిటీ ఉండాలి.
ఆ విషయం కూడా మాట్లాడదాము. కాబట్టి యోవేలు ప్రవచన నెరవేర్పు ఇప్పుడు లేదు, అది ఆల్రెడీ జరిగిపోయింది అంటూ అగ్ని గురించి ఆయన మాట్లాడారు. అగ్ని గురించి మాట్లాడింది వాస్తవమే. ఇప్పుడు అగ్ని నాలుకలుగా దిగి రావడం అనేది జరగవలసిన అవసరం లేదు, జరగదు కూడా. అది అపోస్తుల నిమిత్తము ప్రభువారు చెప్పినప్పుడు అది సాక్షార్థం మనకు కనిపించింది. అగ్ని నాలుకలు విభాగింపబడి అగ్ని బాప్తీసం అనేది వాళ్ళు పొందుకునే విధంగా మనకు కనిపిస్తుంది. అయితే ఇప్పుడు కూడా అగ్ని దిగి రావడం అనేది ప్రార్థన చేస్తున్నారు, ఇది మోసపూరితమైందని చెప్పేసి అన్నారు. నా ఉద్దేశంలో మోసం అనేది ఎలా ఉంటుందంటే రెండు విధాలుగా ఉంటుంది. నేను మాట్లాడేవి మీరు కొంచెం జాగ్రత్తగా అబ్జర్వేషన్ చేయాలని కోరుకుంటున్నాను. క్రైస్తవ సమాజంలో ఉద్దేశపూర్వకంగా మోసగించే వాళ్ళు ఒక బ్యాచ్ అయితే, అన్ని హిందూ ముస్లిం ఏ మతంలో అయినా సరే ఉంటారు. డబ్బు కోసం పరిచర్య చేసేవాళ్ళు ఎవరో ఖచ్చితంగా ఉంటారు. ఉద్దేశపూర్వకంగా మోసం చేసేవాళ్ళు ఉంటారు. వారు నమ్మింది వారు ప్రకటించే వారు ఎక్కువ మంది ఉంటారు. ఒకవేళ కనుక అది కరెక్ట్ కాకపోతే వారు మోసపోయినట్టే, వారు మోసపూరితమైన ప్రచారం చేసినట్టే. కానీ వారి ఉద్దేశంలో అదేంటి వాస్తవం అనుకుంటారు, అంతేగాని వారి ఉద్దేశపూర్వకంగా మోసగించరు. కాబట్టి మనం గమనించుకోవాలి. మరి పరిశుద్ధాత్మ అగ్ని దిగి రావాలి అని ప్రార్థన చేసే వారి గురించి కనుక మనం ఆలోచన చేస్తే, అగ్ని గురించి బైబిల్లో మనకి ఒక విషయం కనిపిస్తుంది. అపోస్తుల కార్యముల్లో పరిశుద్ధాత్ముడు అగ్నిగా అక్కడ వారి మీద దిగినట్టు మనకు కనిపిస్తుంది. పరిశుద్ధాత్ముని చేత నింపబడ్డారు అని మనకు కనిపిస్తుంది. కాబట్టి ఎక్కువ మంది అధికంగా ముఖ్యంగా ప్రొటెస్టెంట్లలో పెంతుకోస్తు దినమును ఎక్కువగా ప్రకటించేవారు, ఆ అనుభవం గురించి ప్రకటించేవారు అగ్ని అనే పదం ఉపయోగిస్తారు. అంటే పరిశుద్ధాత్మ అగ్ని అనే పదం ఎక్కువగా వాడతారు. పరిశుద్ధాత్ముని అక్కడ అగ్ని రూపంలో సాదృశ్యంగా చూస్తారు. కాబట్టి అగ్ని యొక్క గుణ లక్షణాలు మనందరికీ తెలిసిందే. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా పరిశుద్ధాత్మ అగ్ని దిగి రావాలి అంటారు తప్ప పరిశుద్ధాత్ముడు లేకుండా ఉట్టి అగ్ని దిగి రావాలి ఎవరు ప్రార్థన చేయరు కదా. కాబట్టి అగ్ని దిగి రావాలి, అగ్ని దిగి రావాలంటే ఉట్టి అగ్ని ఏం చేసుకుంటాం, మోకాన్ని కాల్చుకుంటే కాల్చుకునేది. కానీ పరిశుద్ధాత్మ అగ్ని, ఆ అగ్ని నింపుదల అనేది కావాలి. అగ్ని అనగానే పరిశుద్ధాత్ముడు అనే ఉపయోగించడం అనేది క్రైస్తవ సమాజంలో కామన్గా ఉంది. కాబట్టి ఈ మాట అన్నంత మాత్రాన వాళ్ళందరూ కూడా కావాలని మోసం చేసే వాళ్ళని నేను అనుకోవడం లేదు. కాబట్టి ఎవరెవరు అలా ఉపయోగిస్తారో మీరే గమనించుకోవాలి. నేను పెద్దగా వాళ్ళందరి గురించి పట్టించుకోను, కానీ వాక్యం అనేది నాకు చాలా ప్రాముఖ్యమైనది. కాబట్టి మీరు ఆ విషయాన్ని గమనించాలి. పరిశుద్ధాత్మ అగ్ని దిగాలని చెప్పి ప్రార్థన చేయడం అనేది కరెక్టే. పరిశుద్ధాత్మ నింపుదల కొరకు, అగ్ని చేత నింపబడము కొరకు ప్రార్థన చేయడం అనేది కరెక్టే. అయితే అన్న ఉద్దేశంలో మరొక విషయాన్ని ఆయన మాట్లాడుతూ చెప్పాను కదా. రెండో విషయం ఏంటి, ఇప్పటి వరకు ఆయన దిగి రాలేదు అన్నారు, కానీ ఆయన భూమి మీద అనేక సార్లు ఆయన కార్యములు చేశారు. కాబట్టి అప్పుడే దిగి రావడం అనేది అప్పటి వరకు రాలేదు అని అర్థం కాదు. అంటే మీరు మిస్అండర్స్టాండ్ చేసుకోకూడదని నేను అంటున్నాను. ఆయన వస్తూ ఉంటారు, వెళ్తూ ఉంటారు. ఆయన యొక్క సహవాసం అనేది మానవ సమాజానికి అందరికీ కూడా ఉంది. అయితే ఇప్పుడు పరిశుద్ధాత్ముడు ఇక్కడే ఉన్నాడు.
ఆ విషయాన్ని మీకు క్లియర్గా చెప్పాను. మూడో విషయం మీకు అర్థమైంది కదా. రెండో విషయం అది. మూడో విషయం ఏంటి అంటే పరిశుద్ధాత్మ నింపుదల గురించి. పరిశుద్ధాత్ముడు దిగి రావడం అనేది, అగ్ని అనే టాపిక్ తీసేయండి, పరిశుద్ధాత్మ దిగి రావాలి, పరిశుద్ధాత్మ నింపుదల అనేది మూడో విషయం మనం మాట్లాడుకునేది. పరిశుద్ధాత్ముడు మళ్ళీ మళ్ళీ ఆకాశం నుండి దిగి వస్తాడు అనుకుంటున్నారా అన్నారు. అంటే ఇక్కడ అన్న ఉపయోగించిన పదజాలను బట్టి అర్థం ఏంటంటే అగ్ని రూపంలో ఆయన రాడు అనేది క్లియర్ కట్గా అర్థమైపోతుంది. నేను కూడా దానికి ఏకీభవిస్తాను. కానీ ఇక్కడ పరిశుద్ధాత్మ అగ్ని రూపం అనేది పక్కన పెట్టేస్తే పరిశుద్ధాత్ముడు మళ్ళీ మళ్ళీ ఆకాశంలో నుండి దిగి వస్తాడంటే పరిశుద్ధాత్ముడు ఇక్కడే ఉన్నాడు, కానీ దిగి రావడము అనేది ఆకాశంలో నుండి కాదు. దిగి వచ్చాడు, దిగి వస్తాడు, పరిశుద్ధాత్మ దిగుతాడు, దిగెను అనే పదాలు కొన్ని బైబిల్లో ఉన్నాయి. ఇక్కడే ఉన్నాడు పరిశుద్ధాత్ముడు, మరలా దిగెను అనే పదం ఉపయోగించడం ఏంటి? పరిశుద్ధాత్మ మళ్ళీ దిగి రావడం ఏంటి అనేది కనుక మనం గమనిస్తే పరిశుద్ధాత్ముడు ఇక్కడే ఉన్నాడు, కానీ దిగిను అనే పదం మరల మరల వస్తాడా అనే పదం ఏంటి అంటే అది ఎలా ఉంది అంటే ఆలోచించడానికి పైనుంచి దిగి రావడము అనే విధంగా ఉంటుంది. కాబట్టి ఆయన ఆకాశంలో ఏం లేడు, మరల మరలా దిగి రావడానికి ఆయన ఇప్పుడు భూమి మీదే ఉన్నాడు అనే విషయం ఆయన వాక్య రూపంలో చూపించారు. అది వాస్తవమే. అయితే మనం వాక్యాన్ని కనుక పరిశీలన చేస్తే పరిశుద్ధాత్మ బాప్తీసం అనేది ఒకసారి మనం గమనించాలి. ఈ పరిశుద్ధాత్మ బాప్తీసం ఏంటి అనేది మీరు ఒకవేళ వివరంగా తెలియాలంటే ఎపిసోడ్స్ అనేవి చేశాను, ఒక 5 ఎపిసోడ్స్ చేశాను. మీకు డిస్క్రిప్షన్లో లింక్స్ ఇస్తాను, మీరు వాటిని చూడొచ్చు ఖచ్చితంగా. అపోస్తుల కార్యములు 1వ అధ్యాయం 8వ వచనంలో పరిశుద్ధాత్మ మీ మీదకు వస్తాడు అనే పదం ఉపయోగించింది. మీ మీదకు వస్తాడు. 2వ అధ్యాయం 4వ వచనంలో పరిశుద్ధాత్మతో నింపబడ్డారు అనే పదం ఉపయోగించారు. అదేవిధంగా కొర్నేలి విషయంలో కనుక మనం చూసుకున్నట్టయితే కొర్నేలి కుటుంబము పరిశుద్ధాత్మతో నింపబడిన విషయంలో అక్కడ ఉపయోగించిన పదజాలం ఏంటంటే పరిశుద్ధాత్మ దిగెను. దిగెను అంటే అర్థం ఏంటి? మేడ మీద నుంచి కిందకి దిగడమా, లేకపోతే 10 అంతస్తుల నుంచి కింద దిగడమా, లేకపోతే విమానం నుంచి కింద దిగడమా? దయచేసి ఈ అటకారం అన్న కోసం కాదు, ఎందుకంటే ఇలాంటి వాదోపవాదాలు చాలా చూశాను కాబట్టి వారందరికీ కూడా ఇది వర్తించే విధంగా నేను మాట్లాడుతున్నాను తప్ప కేవలం ఈ వీడియో vijayprasad reddy గారి యొక్క వీడియో కోసం కాదు. హోలీ స్పిరిట్ గురించి నా సబ్జెక్ట్ ఉంది, దాని గురించి ఎప్పటి నుంచో చేద్దాం అనుకుంటున్నాను. సో ఈ సందర్భంగా ప్రజలకు తెలియచేయాలనుకుంటున్నాను, కొంతమంది వితండవాదం చేసే వాళ్ళకు కూడా చెప్పాలనుకుంటున్నాను. కాబట్టి అక్కడక్కడ కొంచెము వ్యంగ్యంగా ఉపయోగించేవి ప్లస్ ఆలోచింపజేసే విధంగా ఉంటాయి, తప్పుగా అనుకోవద్దు. కాబట్టి ఈ దిగిన అనే పదం ఏంటి? ఆల్రెడీ పరిశుద్ధాత్ముడు వచ్చేసాడు కదా, మేడగదిలో వారందరి మీద దిగిన వారందరూ నింపబడ్డారనే విషయం మనం గమనించాం కదా. అంటే ఆల్రెడీ భూమి మీదకి వచ్చేసాడు కదా, భూమి మీద ఆయన కార్యం స్టార్ట్ అయింది కదా, కంప్లీట్గా అప్పుడే మొదలవుతుంది కదా, అంటే ఇంకా ఆయన హ్యాండ్ ఓవర్లో ఉందన్నమాట. మరి మరలా కొర్నేలు కుటుంబం దగ్గర దిగేను ఏంటి అంటే ఆయన ఆకాశంలోంచి మరలా దిగల, ఒక వ్యక్తి మీద దిగెను అనే పదం ఏంటి అంటే సంపూర్ణతకు సంబంధించింది, నింపుదలకు సంబంధించింది, పరిపూర్ణతకు సంబంధించింది. అయితే ఇక్కడ కొంచెం సంపూర్ణత, పరిపూర్ణత అనే పదాలు కనుక మీకు కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయడం ఇబ్బందిగా ఉంటుంది, వాటిని పక్కన పెడితే నింపుదల, పరిశుద్ధాత్మతో నింపబడ్డారు అనే విషయాన్ని మీరు గమనించుకోవాలి. ఈ పరిశుద్ధాత్మతో నింపుదల ఏంటి అని కనుక మీరు ఆలోచిస్తే నా వీడియోలను చూడండి, 5 ఎపిసోడ్స్. ఈ 5 ఎపిసోడ్స్లో మీకు క్లియర్ కట్గా అర్థమవుతుంది. పెద్ద పెద్ద వీడియోలు ఏం కాదు, చిన్న చిన్న వీడియోలే, క్లియర్గా అర్థమవుతుంది. అయితే మరి ఆయన ఆకాశంలోంచి దిగి వస్తాడు కాబట్టి ఇప్పుడు మనం ప్రార్థన ఆ విధంగా ప్రార్థన చెయ్యాలా? ఆయన ఆకాశంలో ఏం లేడు, ఇక్కడే ఉన్నాడు అని మరొక రెఫరెన్స్ మాట్లాడుతూ ఆయన చూపిస్తూ కొన్ని వర్డ్స్ని ఉపయోగించారు. ఎప్పటి వరకు ఆయన ఇక్కడ ఈ భూమి మీద ఉంటాడు అంటే ఇక్కడే ఉంటాడు, మీలోనే ఉంటాడు, మీతోనే ఉంటాడు. ఆయన మీతోనే నివసించును, మీలోనే నివసించును. మీతో నివసించును అన్నప్పుడు మరలా మీలో నివసించును అని ఎందుకు అనాలి? మీతో నివసించడం వేరు, మీలో నివసించడం వేరు. ఈ మీతో నివసించడం ఏంటి అంటే పరిశుద్ధాత్మ నడిపింపు. పరిశుద్ధాత్మ నడిపింపు మనందరము కూడా కలిగి ఉన్నాము. మరి మీలో నివసించును అంటే ఆ అనుభవం ఎప్పుడు వస్తుందంటే ఆయన దిగి వచ్చినప్పుడు, మీ మీదకు ఆయన దిగి వచ్చినప్పుడు మీకు అనుభవం క్లియర్గా అర్థమవుతుంది. కాబట్టి పరిశుద్ధాత్ముడు మళ్ళీ మళ్ళీ దిగి రావాలా ఆకాశంలో నుండి అంటే కాదు, కానీ మనం మన మీద ఆయన దిగాలని ప్రార్థన చేయాలి. పరిశుద్ధాత్మ మన మీద కుమ్మరింపబడుటకు ఈ పదజాలం అంతా కూడా విచిత్రంగా అభ్యంతరంగా ఏమీ ఉండదు. అయితే పెంతుకోస్తులు ఎక్కువగా ఉపయోగించే పదజాలం ఇవన్నీ. మీరు మళ్ళీ పెంతుకోస్తు అనుకోవచ్చు. పెంతుకోస్తు అని అర్థం తెలియనప్పుడే నాలో పెంతుకోస్తు భావాజాలం ఉందని చాలామంది అన్నారు. కాబట్టి నాది పెంతుకోస్తు లేదా తాకు అది ఇది కాదు. వాక్య పరిశీలన చేసినప్పుడు కొన్ని పదజాలం అనేది అలవాటు అవుతుంది అంతే. సో ఇప్పుడు ఆయన మరలా నింపబడడం గురించి, మీలో నివసించడం గురించి మీరు తెలుసుకోవాలంటే ఖచ్చితంగా కూడా నేను 5 ఎపిసోడ్స్ చేశాను, వాటి గురించి మీరు చెక్ చేయండి. నేను కింద డిస్క్రిప్షన్లో హెడ్డింగ్ ఇస్తాను, లింక్ ఇస్తాను. అవసరమైన వాళ్ళు మాత్రం చూడండి, ప్రతి ఒక్కరూ చూడవలసిన అవసరం ఏం లేదు. ఆసక్తి కలిగిన వాళ్ళు చూడాలి. అదేవిధంగా ఆయన ఏ విధంగా తన ఆత్మతో నింపుతాడు అనే విషయం కనుక మనం కనుక గమనించాలి అనుకుంటే కొంతమంది కేవలము అగ్ని నాలుకలు అనేది కాన్సెప్ట్ కాదు, ఇంతవరకు ఎవరు అలా చెప్పడం నేను చూడలేదు. అగ్ని దిగి రావాలనే కాన్సెప్ట్ చెప్పాను కదా, పరిశుద్ధాత్మను సాదృశ్యంగా మాట చెప్తారు కాబట్టి తప్పేం లేదు. కానీ అగ్ని నాలుకల రూపంలో అనేది పరిశుద్ధాత్ముడు రాడు, ఎందుకంటే అది ఆల్రెడీ అయిపోయింది, అగ్ని బాప్తీసం అయిపోయింది. కానీ మీరు పొందుకునే విధం అలాగే ఉండాలంటే కుదరదు అక్కడ. ఎందుకంటే దానికి సంబంధించిన అనేకమైన విషయాలు కనుక మనం చూసినట్టయితే కొంతమంది బిగ్గరగా మొరపెట్టినప్పుడు, బిగ్గరగా స్తుతించి మొరపెట్టినప్పుడు పరిశుద్ధాత్మను పొందుకున్నారు, అక్కడ భూమి కంపించింది అనే విషయాలు మర్చిపోకూడదు. అంతేగాని సంగీత వాయిద్యాల వల్ల మాత్రమే పరిశుద్ధాత్ముడిని పొందుకుంటాము, పరిశుద్ధాత్ముడు వస్తాడు అంటే మాత్రం అది మూర్ఖత్వం అవుతుంది. కానీ అలా చెయ్యకూడదా అంటే అది పాపమేమీ కాదే, పాపమేమీ కాదు. ఇప్పుడు vijayprasad reddy గారి యొక్క మ్యూజిక్ ఎక్సలెంట్గా ఉంటుంది సాంగ్స్ విషయంలో. అదేవిధంగా అనిల్ గారి యొక్క మ్యూజిక్ కూడా చాలా క్వాలిటీ ఎక్సలెంట్గా ఉంటుంది. ఇలాగ కొంతమంది సాంగ్స్ మ్యూజిక్ మీద ఆధారపడి ఉంటాయి. అంటే ఇప్పుడు సంగీత వాయిద్యాలు అంటే తప్పేమి కాదే, తప్పేమీ కాదు. ఒకవేళ బిగ్గరగా గట్టిగా దేవుని స్తుతించడం తప్ప అంటే అది కూడా తప్పు కాదు. ఎందుకంటే బిగ్గరగా స్తుతించినప్పుడు పరిశుద్ధాత్మను వారు పొందుకోవడం అనేది మనం అక్కడ గమనించగలం. వాటన్నిటికీ కూడా క్లియర్ కట్గా నేను వీడియోలు ఎక్స్ప్లెయిన్ చేశాను. ఎక్కడంటే పేతురు యోహాను గారు వారికి జరిగిన సిచ్యువేషన్ గురించి, అంటే దేవాలయంలో జరిగిన సిచ్యువేషన్ గురించి వారి యొక్క స్వజనులతో మాట్లాడతారు. అప్పుడు వారందరూ కూడా అక్కడ కూడుకొని వారు చెప్పిన అద్భుతమైన కార్యమును చూసినప్పుడు, కుంటివాడు ఎలా స్వస్థపడ్డాడో చూసినప్పుడు దేవుణ్ణి వారు బిగ్గరగా స్తుతించారు. అప్పుడు వారు ప్రార్థనలో ఉన్నారన్నమాట. అంటే ఆటోమేటిక్గా బిగ్గరగా స్తుతించడం అంటే ప్రార్థన ఇవన్నీ వేరువేరేం కాదు. కొన్ని సమయాలలో స్తుతించే విషయంలో కూడా ప్రార్థన ఉంటుంది, ప్రార్థించే విషయంలో కూడా స్తుతి ఉంటుంది. ఈ స్తుతి ఆరాధనకి ప్రార్థనకి వీటన్నిటికీ కూడా కొన్ని వేరియేషన్స్ ఉంటాయి, అంతే తప్ప అది ఒకటి అది పాపము ఇది పాపము, లేకపోతే ఇది పాపం కాదు అది పాపం కాదు ఏమీ లేదు. వాక్యాన్ని క్లియర్గా చూద్దాం, పరిశీలన చేద్దాం. కాబట్టి ఇప్పుడు నేను మీకు కొన్ని విషయాలు పై పైన రిఫరెన్స్లు లేకుండా చెప్పాను, కానీ ప్రతి దానికి విత్ రిఫరెన్స్ అనేవి నేను కొన్ని వీడియోల్లో చేస్తాను, కొన్ని వీడియోలు ఆల్రెడీ చేశాను, వాటిని డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఖచ్చితంగా అవసరమైన వాళ్ళు చూడరు, ఖచ్చితంగా చూడండి. రైట్ ఫ్రెండ్స్, మరి నేను చెప్పాలనుకున్న విషయాలు ఇవే. మీరందరూ కూడా అర్థం చేసుకుంటారని. ఇది కౌంటర్ వీడియో కాదు, వాక్య పరిశీలన విషయము. నేను నెక్స్ట్ వీడియోలు చేస్తానని చెప్పాను కదా, ఆయన వ్యక్తి, శక్తి కలిగిన వ్యక్తి అనే వీడియో చేస్తాను. అదేవిధంగా ఇంతకు ముందు పాత నిబంధనా కాలంలో పరిశుద్ధాత్మని యొక్క కార్యాలు, కొత్త నిబంధనలో పరిశుద్ధాత్మని యొక్క కార్యాలు ఖచ్చితంగా వీడియోస్ చేస్తాను. అంటే ఆయన ఆది నుంచి ఇప్పటి వరకు కూడా మనతోనే ఉంటున్నాడు. కాకపోతే ఏంటంటే ఇప్పుడు ఆయన కార్యములు చేయవలసిన సమయం అంటే ఆల్రెడీ 2000 సంవత్సరాల క్రితం అయిపోయింది కంప్లీట్గా. పెంతెకోస్తు దినమున వారి మీద దిగడం అనేది స్టార్ట్ అయిందనమాట. అప్పటి వరకు ఆయన వచ్చి వెళ్ళాడు. పెంతెకోస్తు దినం తర్వాత నుంచి ఆయన నింపుతున్నాడు తన ఆత్మశక్తితో, పరిశుద్ధాత్ముడు వారి మీద దిగుతున్నాడు. ఆ వీడియోస్ కూడా చేశాను, మీరందరూ చూడాలని. ఈ వీడియోని ఖచ్చితంగా మీరు మీకు ఇష్టమైతే లైక్ చేయండి, షేర్ చేయండి. నా వీడియో ఇప్పుడు నేను మాట్లాడిన కనుక మీకు క్లియర్ కట్గా అర్థం అవ్వాలి అంటే ఖచ్చితంగా కూడా నేను డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింకులు ఓపెన్ చేయవలసిందే. మీరు ఆ లింకులు ఓపెన్ చేసి వీడియోలు చూడకపోతే నేను ఇప్పుడు చెప్పేది ఏంటో చెప్పుకుంటూ పోయాడు అన్నట్టు ఉంటుంది. కాబట్టి క్లారిటీ కోసం ఆ వీడియోలు చూస్తాను. హృదయపూర్వకంగా మీకు వందనాలు తెలియజేసుకున్నాను. Thank you friends.